ప్రతిష్టను మంటగలుపుతున్నారంటూ గతంలో సంచలన వ్యాఖ్యలు చేసిన చిన్న జీయర్ స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం లక్ష్యంగా మరోసారి విమర్శలు గుప్పించారు. వందల కోట్లతో నక్షత్రాల హోటళ్లు నిర్మించి ఆధ్యాత్మిక కేంద్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారని ప్రశ్నించారు. అహంకారాన్ని పక్కనబెట్టి తిరుపతి పవిత్రతను కాపాడేందుకు కృషి చేయాలని సూచించారు. భీష్మ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో విష్ణు సహస్రనామ పారాయణం నిర్వహించిన ఆయన ఈ సందర్భంగా జీయర్ భక్తి ఛానల్ను ప్రారంభించారు.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
కలిగినంతలో వెండి పూలతో పూజిస్తున్నా. వచ్చే జన్మలో నీ బంగారు విగ్రహం పెట్టుకొని బంగారు పూలతో పూజించే భాగ్యం దక్కించు. నీకు జన్మంతా రుణపడి ఉంటాను.
ఇదిగో స్వామి, నా కాడ బంగారం లేదు, వెండి కూడా లేదు, కనీసం ఇత్తడికి కూడా గతి లేదు.
అధికారులు, నేతలు అనే ప్రశ్న లేకుండా ఆ క్షేత్రం యొక్క చరిత్రని, దాని యొక్క ప్రాచీనతని, దాని వైభవాన్ని తెలుసుకున్న వాళ్ళు మాత్రమే దాన్ని నిర్వహించాలి. మరొక రకమైన వాళ్ళు దాంట్లో చేయి పెట్టడానికి వీల్లేదు. రాత్రి పది తర్వాత స్వామిని దర్శించి ఆయన నిద్రని భంగపరచచ్చా? నోరు తెరిచి చెప్పండి. లక్షల భక్తులు దర్శనం చేసుకునే గురువాయూరప్పన్ టెంపుల్ రాత్రి అలా తెరిచి ఉంచరు. ఏదో మీరు అంత బజారుకి ఎక్కకూడదు, వాళ్ళతో వాళ్ళతో మాట్లాడుకుని సర్దుకోవాలండి. నిన్న మొన్న కళ్ళు తెరిచిన వాళ్ళకి.